హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా! మీరు మీ ఇంట్లో ఏం డిషెస్ ప్రిపేర్ చేశారు? నేనైతే ఈరోజు చాలా సింపుల్గా అలాగే రుచికరంగా చికెన్ ఫ్రై అయితే చేశాను. సో అందుకే ఈ వీడియోని మీతో షేర్ చేసుకోవడానికి తొందరగా వచ్చేసానమాట. చికెన్ ఫ్రైని ఇలా చేసుకున్నారంటే నార్మల్ రైస్లోనికి ఓన్లీ చారు లేదా సాంబార్ ఉంటే సరిపోతుంది, ఇంకేమీ అవసరం లేదు. సో ముందుగా చికెన్ అయితే మంచిగా శుభ్రం చేసుకొని దానిలోనికి కారం, పసుపు, ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా, ఇంకా ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 3 స్పూన్ల వరకు నేను పెరుగునైతే యాడ్ చేసుకున్నాను. ఎక్కువ యాడ్ చేసుకున్నా అది మీ ఇష్టం. ఇంకా అరచెక్క వరకు నిమ్మరసం అన్నమాట. కొద్దిగా పిక్కలు పడకుండా అలాగా చేయి అడ్డు పెట్టి పిండేసుకొని దీన్ని మొత్తాన్ని మనం చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే ఖచ్చితంగా సోక్ చేసి ఉంచాలన్నమాట. సో ఈ హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు వెళ్ళినా పర్వాలేదు, ఇది ఎంత ఎక్కువసేపు నానితే అంత టేస్ట్ బాగుంటుంది. సో మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకొని పెద్ద సైజు ఉల్లిపాయల్ని రెండింటిని గుండగా తరిగి ఇందులో వేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకునైతే యాడ్ చేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు వేయించుకున్నాక ఒక పెద్ద సైజు టమాటోను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి దీనికి యాడ్ చేసుకున్నాను. టమాటోలు కూడా బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. కాసేపు మూత పెట్టి ఉంచారంటే తొందరగా మగ్గుతాయి. ఇంకా ఈలోపు స్టవ్ మీద రెండో వైపు ప్యాన్ పెట్టుకొని 4-5 లవంగాలు, 3-4 యాలకులు, అలాగే దాల్చిన చెక్క, 2 ఎండుమిర్చి, కొద్దిగా గసగసాలు, అలాగే బిర్యానీ పువ్వు అంటాం కదా, అది కూడా ఒకటి వేసి మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. సో ఉల్లిపాయ టమాటా బాగా దగ్గరగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఇంకొద్దిగా గరం మసాలా పొడి యాడ్ చేసుకొని 4-5 పచ్చిమిర్చిని చీలికలుగా చీల్చుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని అన్నిటినీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఇంకా మనం హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నటువంటి చికెన్ అయితే దీనికి యాడ్ చేసుకోవాలి. చికెన్ స్టార్టింగ్లోనే ఇలాగా కలుపుకోవాలి. మసాలా కానీ, ఉల్లిపాయ టమాటా పేస్ట్ కానీ ఇదంతా కూడా ముక్కలకి పట్టేంత వరకు స్టార్టింగ్లో బాగా కలిపి కాసేపు మూత పెట్టి ఉంచారంటే చికెన్ అనేది బాగా కుక్ అవుతుంది. సో మధ్య మధ్యలో ఇలాగా ఒక 2-2 మినిట్స్ గ్యాప్లో వచ్చి స్టార్టింగ్లో మనం తీసి కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకోవాలి. సో అప్పుడు చికెన్లోనికి మనకి ఇంకా వాటర్ అనేది దిగుతుందన్నమాట. సో చికెన్ అనేది ఓన్లీ ఆయిల్లో కాకుండా దాని నుంచి వచ్చిన నీటిలోనే కొంచెం బాగా ఉడకడం వలన చికెన్ అనేది మెత్తబడుతుంది. సో, ఇలా చేస్తూ ఉండడం వలన చికెన్‌లో ఉన్నటువంటి వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ తేలుతుంది కదా! అప్పుడు మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నటువంటి మసాలా దినుసుల్ని మిక్సీలో పేస్ట్‌గా చేసుకొని, ఆ పొడితో పాటు కొద్దిగా రుచికి సరిపడా కారం, ఇంకా జీలకర్ర పొడి, కొద్దిగా చికెన్ మసాలా పొడిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ చూసుకొని ఉప్పు, కారం సరిపోకపోతే వాటిని యాడ్ చేసుకోవచ్చు. సో, ఈ స్టేజ్‌లో చికెన్ని కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా పక్క నుంచి కలపాలన్నమాట. తొందర తొందరగా కలిపారంటే చికెన్ అనేది చిత్తు చిత్తుగా అయిపోతుంది. సో, దించేసే ముందు కొద్దిగా కొత్తిమీరను వేసుకొని గార్నిష్ చేసుకొని దించేయడమే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి. Thank you. Bye bye.